Welcome to Bird Media. నేను వైష్ణవి. భారతదేశంలో అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో ఇప్పుడు ఈ సేవలు ఒక్కసారిగా కుప్పకూలాయి రీసెంట్ టైమ్స్ నుంచి. అంటే గత నాలుగు రోజులుగా దేశంలో అనేక ప్రధాన విమానాశ్రయాల్లో విమానాలు రద్దవటం, లేకపోతే ఆలస్యం కావటం, ఈ ఘటనలతో అక్కడ గందరగోళం నెలకొంటోంది. నిమిషాల్లోనే వందల కొద్దీ విమానాలు రద్దవటంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళన, అసహనంతో కూడా విమానాశ్రయాల్లోనే గంటల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. మరి గత నాలుగు రోజుల్లో గనక చూస్తే దేశవ్యాప్తంగా ఇండిగోకి చెందిన వెయ్యికి పైగా విమానాలు రద్దయ్యాయి. ఇక అందులో ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి కీలక కేంద్రాల్లో వందలాది విమానాల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అంటే మనం ఒక్క శుక్రవారాన్నే గనక తీసుకుంటే ఢిల్లీ విమానాశ్రయంలో నూట ముప్పై ఐదు బయలుదేరే విమానాలు ఆగిపోయాయి. అట్లాగే అట్నుంచి వచ్చే తొంభై విమానాలు కూడా రద్దయ్యాయి. మరి బెంగళూరులో గనక యాభై రెండు విమానాలు, హైదరాబాద్లో ఏకంగా ఎక్కువగా తొంభై రెండు విమానాలు అదే రోజు కూడా క్యాన్సిల్ అయ్యాయి. అంటే కేవలం నలభై ఎనిమిది గంటల్లో మనం చూస్తే దేశవ్యాప్తంగా ఆరు వందలకి పైగా విమానాలే అక్కడ రద్దయ్యాయి అన్నమాట. మరి ఇది ఇరవై ఏళ్ల చరిత్రలో ఇండిగోకు ఒక రికార్డు స్థాయి పతనంగా మనమైతే చూడొచ్చు. ఇక అయితే ఇండిగో కూడా ఈ గందరగోళానికి ఊహించని కార్యాచరణ సవాళ్లు, సాంకేతిక లోపాలు, రద్దీ వాతావరణం ఈ కారణంగానే మేము ఆపేశామని చెప్తుంది. కానీ ఇన్నర్గా పరిశ్రమ నిపుణులే కానీ పైలట్ యూనియన్లు మాత్రం అసలు కారణం ఇది కాదు, మరొకటి అని కూడా తేల్చి చెబుతున్నారు. పైలట్ల అలసటను నివారించడానికి ఇప్పుడు Directorate General of Civil Aviation D G C A అమల్లోకి తీసుకొచ్చిన కొత్త ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ ఇవన్నీ నిబంధనలే ఈ విమానాల రద్దుకు ప్రధాన కారణమని ఏవియేషన్ నిపుణులు, అక్కడి రెగ్యులేటర్లు కూడా ఏకీభవిస్తున్నారు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఈ నియమాలు పరిచయం చేసినప్పటికీ ఇప్పటి వరకు అవి అమలు చేయలేదు. మరి కొత్త నిబంధనలు గనక మనం చూస్తే వారం వారం విశ్రాంతి, సిబ్బందికైతే వారం వారం తప్పనిసరిగా విశ్రాంతిని ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకి పెంచారు. బట్ అది అమల్లోకి రాలేదు. ఇంకా దాంతోపాటు నైట్ డ్యూటీ, రాత్రిపూట విధులను మరింత ఎక్కువగా చేశారు. అయితే నైట్ ల్యాండింగ్పై పరిమితి కూడా ఇచ్చారు. అంటే ఒక్కో పైలట్కి వారానికి కేవలం రెండు రాత్రి ల్యాండింగ్లు మాత్రమే అనుమతి ఉంటుంది. మరి రాత్రిపూట్ల కూడా ఆపరేషన్లో ఫ్లయింగ్ అవర్స్ కూడా పెంచారు. రాత్రి టైంలో గరిష్టంగా ఎనిమిది గంటల ఫ్లయింగ్ సమయాన్ని మాత్రమే ఇచ్చారు. అయితే ఇండిగో సంస్థ అక్టోబర్ ఇరవై ఆరున శీతాకాల షెడ్యూల్లో విమానాల సంఖ్యనైతే పెంచడం చూపించింది. సరిగ్గా అదే టైంలో ఈ కొత్త విశ్రాంతి నియమాలు కూడా అమల్లోకి వచ్చాయి. మరి పెద్ద సంఖ్యలో పైలట్లు తప్పనిసరిగా విశ్రాంతికి వెళ్లాల్సి వచ్చింది. వీటన్నిటికీ తోడు ఒక Airbus A three twenty software సమస్య వల్ల వారాంతంలో విమానాలు ఆలస్యమయ్యాయి. అవి అర్ధరాత్రి దాటిపోయి వెళ్ళాయి. మరి కొత్త విశ్రాంతి నియమాలు అమల్లోకి రావటం వల్ల ఈ ఆలస్యాలు ఒక్కసారిగా ఒకదాని తర్వాత మరొకటి రద్దులకు దారితీశాయి. సంక్షోభానికి అసలు కారణం ఏంటా అని చూస్తే మేనేజ్మెంట్ వైఫల్యమే అని పైలట్ యూనియన్లు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి.
కొత్త నిబంధనలు వస్తాయని తెలిసినా కూడా ఇండిగో యాజమాన్యం సరైన సిబ్బంది నియమించుకోకపోవటం వల్లే విఫలమైందని కూడా అంటున్నారు. మరి ఇప్పటిదాకా చూస్తే పైలట్ల ఆరోపణలు అయితే ఇవే. హైరింగ్ ఫ్రీజ్ కూడా ఒక కొత్త కారణం. కొత్త నియమాలు వస్తాయని తెలిసినా కూడా సిబ్బంది నియామకాన్ని సంస్థ నిలిపివేసింది. ఖర్చుల్ని తగ్గించుకోవటానికి చాలా సంవత్సరాలుగా అతి తక్కువ సిబ్బందితోనే ఇండిగో సంస్థ నడుస్తోంది. ఇక కొత్త విశ్రాంతి నిబంధనలు దృష్టిలో ఉంచుకొని శీతాకాల షెడ్యూల్ని కూడా రూపొందించారు. తమ ఉద్యోగులను ఇతర సంస్థలు తీసుకోకుండా కూడా ఇండిగో అడ్డుకుంటోందట. ఇది వాళ్ళు చెప్తున్న మరొక రీజన్. మరి జీతాల పెంపుని కూడా నిలిపివేయటం, ఇవన్నీ కూడా సంస్థ తీసుకుందని అక్కడ యూనియన్లు ఇప్పటికే మీడియాకి చెప్తున్నాయి. మరి ఈ సంక్షోభం యాజమాన్యం తీసుకున్న నిర్ణయాల ఫలితమే అని కూడా అంటున్నారు. ఇతర విమానయాన సంస్థలు మాత్రం మెరుగ్గా సన్నద్ధమై ఈ ప్రభావం నుంచి బయటపడ్డాయని ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పైలట్స్ పేర్కొంది. మరి కొంతమంది నిపుణులైతే ఈ గందరగోళం ఎఫ్డిటిఎల్ నియమాలలో సడలింపులు పొందేందుకు ఇండిగో యాజమాన్యం చేస్తున్న ఒక ఒత్తిడి వ్యూహం కూడా కావచ్చని అనుమానిస్తున్నారు. అయితే ఇలాంటి చర్యలు భద్రతకి ప్రమాదం కలిగిస్తాయని కూడా పైలట్లు హెచ్చరిస్తున్నారు. పన్నెండు గంటల పాటు కేవలం ఇంకొక రెండు గంటలే, ఇంకో రెండు గంటలే అని చెబుతూనే ఉన్నారు. మాకు అక్కడ స్టే చేయటానికి హోటల్ లేదు, తినడానికి ఆహారం లేదు, ఏమీ లేదు అని ఇప్పుడు హైదరాబాద్లో అక్కడి విమానాశ్రయంలో చిక్కుకుపోయిన ఒక ప్రయాణికుడు నిస్సహాయతని ఆన్లైన్లో వ్యక్తం చేశారు. మరి గత బుధవారం ఇండిగో ఆన్ టైం పనితీరు గనక మనం చూస్తే అది కేవలం పంతొమ్మిది పాయింట్ ఏడు శాతానికి పడిపోయింది. గత పరిశ్రమలోనే ఇండిగో అత్యుత్తమ స్థానంలో ఉంది. మరి ఇప్పుడు ఈ పరిస్థితిని చక్కబెట్టడానికి ఇండిగో సంస్థ తన కార్యకలాపాలు పూర్తిగా స్థిరీకరించడానికి ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు వరకు సమయాన్ని కోరింది. అంటే ఇక్కడి నుంచి ఇంకా at least two and half months నష్టాన్ని అరికట్టడానికి రాబోయే కొద్ది రోజుల్లో విమానాల సంఖ్యను కూడా తగ్గించడం మొదలుపెట్టింది. పదే పదే క్షమాపణలు చెబుతున్నప్పటికీ ప్రయాణానికి ముందు విమాన స్థితిని తనిఖీ చేయండి, అవసరమైన సామాగ్రిని వెంట తీసుకువెళ్ళండి, రిఫండబుల్ టికెట్లు బుక్ చేసుకోవాలని కూడా ఇండిగో సూచిస్తోంది. మరి గత ఆర్థిక సంవత్సరంలో నూట పద్దెనిమిది మిలియన్ల మంది ప్రయాణికులను చేరవేసిన ఇండిగో తన చరిత్రలోనే అత్యంత కష్టతరమైన కార్యాచరణ సవాళ్లు ఎదుర్కొంటోంది. సిబ్బందిని పెంచకుండా అధిక ఫ్రీక్వెన్సీని, తక్కువ ధర ఆధిపత్యాన్ని, వేగవంతమైన విస్తరణ వంటి అలసట నియంత్రణ నిబంధనలకు అనుగుణంగా ఉండవని ఇండిగోకి ఇప్పుడు చేదు నిజం తెలిసింది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఈ సంక్షోభం ఎప్పటికి ఎండ్ అవుతుందో, ఎండ్ అవ్వాలంటే మాత్రం మనం ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు వెయిట్ చేయాల్సిందే. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.